ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? చేస్తున్నారా? దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతమంది ప్రార్థనలు కూడా ఎలా ఉంటాయో తెలుసా? ఒక వ్యక్తి వెళ్ళాడంట, ఒక పూల కుండి, ఒక పూల మొక్క తీసుకెళ్ళి నాటాడంట. అంటే మనసు నిలుపుకున్నాడికి నిలుపుకున్నాడికి తేడా ఏందో నేను చెప్తా. పూర్తిగా ఇక దేవుని మీద అనుకున్నాడు ఎలా చేస్తాడో, కొంచెం కొంచెంగా అనుకున్నాడు ఎలా చేస్తాడో చూడండి. ఒకడు వెళ్ళి మొక్క నాటాడంట. మొక్క నాటి దేవుడికి చెబుతున్నట్ట, దేవుడా దీనికి వర్షం అవసరం, దీనికి సూర్యరశ్మి అవసరం, దీనికి పాదులో కాస్త నీళ్లు అవసరం, ఇవన్నీ అవసరాలన్నీ ఈ మొక్కకు ఉన్నాయి కాబట్టి వీటి విషయంలో నువ్వు సహాయం చేయి చెయ్యి అంటున్నాడు అంట. ఇది ఏమైనా వింతగా ఉందా? సహజమే కదా. స్తోత్రం కలుగును గాక. అంటే మెచ్యూరిటీ ప్రార్థన. ఇంకొకడు అదే పక్కన ఇంకో మొక్కను నాటాడంట. మొక్కను నాటి దేవుడితో చెప్పాడంట, ఈ మొక్క నీదే, నువ్వే చూసుకో, నాకు తెలియదు అని చెప్పి వెళ్ళిపోయాడంట. హల్లెలూయా. ఏం చేశాడు? ఒకడేమో సలహా ఇస్తున్నాడు, దీనికి నీళ్లు కావాలయ్యా, దీనికి మంచు కావాలయ్యా, దీనికి అది కావాలయ్యా, ఇది కావాలయ్యా అని చెప్పి దాని గురించి చెబుతూ ఉన్నాడు. ఒకడేం చేశాడంటే నాటాడు. నాటి మొక్క నీది, నువ్వే కాపాడుకో, స్తోత్రం కలుగును గాక, ఏం కావాలో నీకు తెలుసు, నువ్వే ఇవ్వు అని చెప్పి. ఎవరు మెచ్యూరిటీగా ఉన్నారు ఇప్పుడు? ఎవరు మెచ్యూరిటీగా ఉన్నారు? స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే ఒక స్థాయి వచ్చిన తర్వాత, పరిపూర్ణత వచ్చిన తర్వాత ఇలా మెచ్యూరిటీగా నువ్వు చేసే చిన్న ప్రార్థన కూడా గొప్ప జవాబు వస్తుందండి. హల్లెలూయా. కొంతమంది ఆరంభం ఇప్పుడు విన్నాం కదా, ఆహా చిన్న ప్రార్థన చేస్తే సరిపోయిద్ది అనుకుంటారు కొంతమంది. హల్లెలూయా. అలాని కాదు, నువ్వు దేవునికి బాగా నచ్చాలి. అప్పుడు నువ్వు పలికే చిన్న పలుకైనా సరే దేవుడు సీరియస్గా తీసుకుంటాడు. అసలు ఆరంభంలోనే నువ్వు స్టార్టింగ్లోనే ఈ పదం పలికావు అనుకోండి, మెచ్యూరిటీ రాకముందే తిరిద్దా? హల్లెలూయా. సమస్య పెద్దదైనప్పుడు పెద్ద రాయి ఉంది, దాన్ని పగలగొట్టాలంటే ఏం కావాలి? చిన్న సుత్తి సరిపోయిద్దా? సరిపోదు. మలాటైతే మొత్తం పగిలిపోయింది. చిన్న రాయి ఉంది, దాన్ని పగలగొట్టాలంటే చిన్న సుత్తి, అదే పెద్ద సుత్తి వాడితే పొడైపోయింది మొత్తం. స్తోత్రం కలుగును గాక. అలా ఆత్మీయ జీవితంలో ప్రారంభంలోనేమో ఇలా ఉండాలా, ఎదిగే కొద్దీ ఎదిగే కొద్దీ ఏలియాలాగనమాట చిన్న మాట వెళ్తూ వెళ్తూ ఒక మాట పలికినా చాలు, మొత్తం కార్యాలు జరిగిపోతాయి. స్తోత్రం కలుగును గాక. షాలేమన్నా ఏసయ్యకు నచ్చాడు. ఎవరికి? ఏసయ్యకు నచ్చాడు. అందుకే ఆయన చూపు చూసినా కూడా చూపులో పవర్ ఉంటుంది. హల్లెలూయా. కిరాణా కొట్లో ఒక ఆయన ఉండేవాడు.
రోజు పొట్లాలు కట్టుకుంటూ ఉండేవాడు. అన్న ఏకాంతానికి వెళ్తూ వెళ్తూ రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ ఎందుకో ఒకసారి కొట్లో చూశాడంట. ఇలా చూస్తే ఆయన పొట్లం కడుతూ ఈయన వైపు కొద్దిగా అన్నం చూడంగానే కాస్త వైట్ అండ్ వైట్ చూడగానే ఒక దేవుని ఆకర్షణ కనబడింది. స్తోత్రం కలుగును గాక. దైవాకర్షణ కొంచెం కనబడింది. చూశాడంట, అన్న చూశాడు, ఆయన చూశాడు. జస్ట్ అన్న చిరునవ్వు నవ్వాడు, ఆయన కూడా చిరునవ్వు నవ్వాడు, అయిపోయింది. అలా రెండు మూడు రోజులు వెళ్తూ వెళ్తూ చూస్తున్నాడు, చిరునవ్వు నవ్వుతున్నాడు, వెళ్తున్నాడు. ఒకరోజు బుధవారాలు బాప్తీసాలు ఇచ్చేటప్పుడు బాప్తీసాల తొట్టులో ఉన్నాడు. హల్లెలూయా. ఏంది ఏమైంది అంటే ఏమో తెలియదు. చూశాడు, తనలో పశ్చాత్తాపం కలిగింది, నిజదేవుడు అని చెప్పి గుర్తెరిగాడు, వచ్చాడు, తెలుసుకున్నాడు, కూటంలో కూర్చున్నాడు, వాక్యం విన్నాడు, తొట్టులోకి వచ్చేసాడు. చూపే ప్రార్థన చేశాడా, చిరునవ్వు. అంటే దేవునికి ఒక మనిషి అంతగా నచ్చాడంటే చాలు, అసలు మనం వెళ్ళి చెప్పటం కాదు, మనం నడిచి వెళ్తున్నా కూడా దేవుని కార్యాలు జరుగుతాయి. హాస్పిటల్లో కూడా అంతే. జస్ట్ అన్యులే నేను చెప్పేది, అందరూ మారింది. హాస్పిటల్లో ఎవరినో చూడటానికి వెళ్ళాడు, వస్తూ వస్తూ ఇలా తిరిగాడంటే గదిలో ఎవరో మంచం మీద కూర్చున్నాడు, ఆయన వైపు చూశాడు, చూసి మామూలుగా వెళ్ళిపోయాడు. కొన్నాళ్ళ తర్వాత ఆయన సాక్ష్యం ఇస్తూ, ఆ రోజు నా వైపు చూశావు, ఎందుకు నాకు తెలియకుండా గుండెల్లో వేదన కలిగిందంటే కొద్దిగా తెలుసు అన్న గురించి. తర్వాత ఆయన కూడా ఆయన కూడా మారు మనసు పొంది రక్షణ బాప్తిసం పొందాడు. దేవునికి స్తోత్రం కలిగింది కాక. ఇలా చిన్న చిన్న విషయాలు ఒక్కోసారి ఆశ్చర్యం కలిగిద్ది మనకి. హల్లెలూయా. నిజంగా దేవుడు గనక మనలో ఉండి దేవునికి నచ్చే విధంగా మనం అడుగులు వేస్తే గొప్ప ప్రార్థన చేయనప్పుడు కూడా, అప్పుడు చిన్న చిన్న ప్రార్థన కూడా ఊరక చూసినా కూడా దేవుని కార్యం జరిగిద్ది. అలాగని ఊరక చూడవాకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అది ఆయన రేంజ్. స్తోత్రం కలుగును గాక. మన రేంజ్ అమ్మమ్మమ్మ యేసు ప్రభుని నమ్ముకోండి అమ్మ, యేసు ప్రభు మన కోసం ప్రాణం పెట్టాడని చాలా మ్యాటర్ చెప్పాలి మనం. హల్లెలూయా. చాలా పనులు చూశాడు కాబట్టి నిన్ను చూస్తా అని చెప్పి ఊరక ఇలా చూసామనుకో, వీడెవడో కొట్టకపోయేట్లున్నాడు రా, ఏదో మొత్తానికి టెండర్ పెట్టాడు అని వేరొక రూట్లోకి వెళ్తారు. స్తోత్రం కలుగును గాక. కాబట్టి నువ్వు ఎలా చూస్తా? షాలేమనులా కాదు, దేవా ఈ ఆత్మను రక్షించయ్యా. ప్రార్థన చేసుకో మనసులో, వాళ్ళ వైపు చూసినప్పుడు దేవా ఆత్మను రక్షించయ్యా అని ప్రార్థన చేయి. పొలాలు వెంటబడి వెళ్తున్నావు అనుకో బండి మీద, ప్రార్థన చేయి, పొలాలను దీవించయ్యా, కాపాడయ్యా. నువ్వు నడుస్తూ ప్రార్థన చేయి, బస్సులో వెళ్తూ ప్రార్థన చేయి, నీ పక్కన కూర్చున్న వాళ్ళ కొరకు ప్రార్థన చేయి. ఎడతెగక ప్రార్థన చేయమంటే ఇక ఎప్పుడు చేస్తూ ఉంటామే. స్తోత్రం కలుగును గాక. మనకు స్పృహ ఉన్నంత వరకు మనసులో ప్రార్థనా ధూపం వేస్తూనే ఉండాలి. హల్లెలూయా. అలాంటి వాళ్ళు దేవునికి ఇష్టలైపోతారండి. చిన్న చిన్న మాటకు కూడా దేవుడు ప్రభావాన్ని ఇస్తాడు, శక్తిని ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.